మన ఎలక్షన్ కాకముందుకు వాళ్ళు ఒక హామీ ఇచ్చారు మనకు. ఏదైతే ఏడాది లోపల 2 లక్షల ఉద్యోగాలు వాళ్ళు ఏదైతే ఇస్తామని చెప్పారో ఆ మాట వాళ్ళు కట్టుబడి కనీసం ఇప్పటికైనా వాళ్ళ యొక్క హామీని అమలు చేసుకుంటారని మేము కోరుకుంటున్నాము. రేపు డిసెంబర్ లోపల వాళ్ళు అనుకున్నటువంటి మేము హామీ ఇస్తాము 2 లక్షల ఉద్యోగాలు వాళ్ళు ఏదైతే అన్నారో వాళ్ళు ఇవ్వకపోతే మేము నిరుద్యోగులు మహా సంగ్రామానికి తెరలేపడానికి ఎంతకైనా సిద్ధమవుతామని మేము నిరుద్యోగుల తరఫున చెప్తున్నాం. నిరుద్యోగ ఐక్యత
వర్ధిల్లాలి. నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. నోటిఫికేషన్ వెంటనే, నోటిఫికేషన్ వెంటనే, నోటిఫికేషన్ వెంటనే, సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే అమలు చేయాలి.
ఇంప్లిమెంట్ చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే, సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే, సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే, నోటిఫికేషన్ వెంటనే, నోటిఫికేషన్ వెంటనే, నోటిఫికేషన్ వెంటనే. నిరుద్యోగ మిత్రులారా, ఒకటి మీరు క్లియర్గా ఒకటి అర్థం చేసుకోండి. మేము పట్టిన జెండా, ఎత్తిన జెండా, ఎత్తిన ఈ ఉద్యమం ఎట్టి పరిస్థితుల్లో ఆపం. ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా అన్యాయం చేసిందనేది అందరికీ తెలుసు. కానీ ఇక్కడ చేయాల్సింది ఒకటే, మనకు 100లో 99% నోటిఫికేషన్స్ రావు. అది రావు అని తెలిసిన తర్వాత మనము ఉద్యమం చేయకపోతే, మనం పోరాటం చేసి సాధించుకోకపోతే మాత్రం మనకు ఎప్పటికి కూడా ఉద్యోగ నోటిఫికేషన్స్ రావు. ఆ దిశగా ఆలోచన చేసి ప్రతి ఒక్కరూ మీ యొక్క జిల్లాలో, మీ డిస్ట్రిక్ట్ లైబ్రరీలో కావచ్చు, మీ యూనివర్సిటీలో కావచ్చు, మీ లైబ్రరీలో కావచ్చు, ఈ పోస్టర్ ఆవిష్కరణ మీరంతటా మీరు చేసుకొని అన్నీ కూడా మీ యొక్క ఫ్రెండ్స్ అందరినీ కూడా మొబిలైజ్ చేసి ఈ డిసెంబర్ 5వ తారీఖున జరిగే నిరుద్యోగుల సింహగర్జన విజయవంతం చేసి మన నిరుద్యోగుల దమ్మేందో సత్తా ఏందో చూపించే కార్యక్రమం కాదు ఇది. ఇది మన యొక్క కడుపు కోత. మనకు నోటిఫికేషన్స్ ఎంత రావాలి అని మనం ఎంత ఆకాంక్షిస్తున్నామో, ఎంత కోరుకుంటున్నామో అది తెలియజేసే ఒక వేదిక తప్ప మనం ఏదో పోరాటం చేయడానికో, ఉద్యమాలు చేయడానికో, యుద్ధాలు చేయడానికో ఇక్కడ రాలేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ నీ కోసం, నీ ఉద్యోగ నోటిఫికేషన్స్ కోసం జరిగే కట్టే ఈ యొక్క పోరాటానికి, ఈ యొక్క ప్రయత్నానికి నువ్వు నీ అంతటా నువ్వు స్వచ్ఛందంగా కదిలి రావాలని చెప్పేసి పిలిపిస్తా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.